కాకినాడ రూరల్ మండలం మూడవ ఏపీఎస్పీ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో డొక్కా సీతమ్మ విగ్రహాన్ని ఎమ్మెల్యే నానాజీ ఆవిష్కరించారు. తనకున్నా లేకపోయినా వచ్చిన వారికి ఆకలి తీర్చే ఆదర్శమూర్తిగా పేరుగాంచిన డొక్కా సీతమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన తెలుగు టీచర్ ముచ్చా వెంకట రామలక్ష్మి, సుబ్రహ్మణ్య సీతారాం దంపతుల్ని ఎమ్మెల్యే పంతం నానాజీ అభినందించారు. అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను విద్యార్థులకు పంపిణీ చేశారు. విగ్రహ దాత వెంకటరామలక్ష్మి, స్కూల్ హెచ్ఎం గాయత్రులను దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ ప్రైవేట్ స్కూళ్లకు దీటుగా ప్రభుత్వ స్కూల్స్ ఉండాలనే ఉద్దేశంతో విద్యాశాఖ మంత్రి లోకేష్ నూట పదిహేడు జీవోని తీసుకొచ్చారని, దీంతో స్కూలు రూపురేఖలే మారిపోతున్నాయని అన్నారు. అనంతరం విద్యార్థులకు భోజనాన్ని వడ్డించి వారితో కలిసి భోజనం చేసి విద్యార్థులతో ముచ్చటించి వివరాలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్ దేవానందం, ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు, జనసేన రాష్ట్ర జాయింట్ సెక్రటరీ తాటికాయల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ నేతలందరికీ కూడా, కూటమి ప్రభుత్వ నేతలందరికీ కూడా, నాయకుల కోసం మనం ఏం చేయగలం? గట్టిగా చప్పట్ల ద్వారా కరతాళ ధ్వనులు అందించడం తప్ప. అన్నపూర్ణ, శ్రీమతి డొక్కా అన్నపూర్ణ గారి విగ్రహ ఆవిష్కరణకు రూపకర్త వచ్చేలా చేస్తున్నటువంటి మన మన తెలుగు మేడం తప్పకుండా అంటూ సహకరించి మన Distribution records and neat and I records and neat and I I T material sir చేతులు.
డొక్కా సీతమ్మ గారిలా బతకడం నేర్చుకోండి అని చెప్పారు. అట్లాగే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆవిడ పేరు మీద కార్మికులకి పని లేని రోజు అని చెప్పి క్యాంటీన్లకి వాళ్ళ పేర్లు పెట్టడం జరిగింది. అంటారు ఒకసారి ఏనండి అంటే ఎంత చక్కగా వర్ణిస్తాడో ఆయన అంత చక్కగా వర్ణిస్తాడు. అటువంటి స్ఫూర్తి ఇవాళ స్కూల్లో మీరు పెట్టిన. అలాగే మా స్కూల్ కమిటీ చైర్మన్ అయినటువంటి వల్ల స్కూల్ జరిగి ఈ రోజుల్లో నేను ఎప్పుడు రాలా తెలుసు కదా.
ఉన్నారు. అట్లాగే దీంట్లో సిక్స్త్ నర్సింగ్ ఈ ఈ పిల్ల ఈ బిడ్డ భవిష్యత్తు బాగుండాలా, ఆ బిడ్డ భవిష్యత్తు బాగుండాలా అని అనుకున్న రోజు ఏ తండ్రి అన్నా ఏ తండ్రి అన్నా ఈ బిడ్డ కావాలి ఆ బిడ్డ వద్దని చాయిస్ వచ్చే దౌర్భాగ్య స్థితికి అప్పట్లో వచ్చింది. ఈవేళ ఇద్దరు ముగ్గురున్నా, నలుగురు పిల్లలున్నా, ఐదుగురు పిల్లలున్నా కూడా ఈవేళ మనం తల్లికి వందనం పేరుత ఈవేళ పంపుతా ఉన్నాం. ప్రైవేట్ స్కూల్కి ఇస్తా ఉన్నాం, అలాగే గవర్నమెంట్ స్కూల్కి ఇస్తా ఉన్నాం, అట్లాగే ఫెసిలిటీస్ పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఈవేళ అడిగారు, ప్లస్ టూ వాళ్ళు ఉన్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు, వాష్రూమ్లో అయ్యి వాళ్ళు సపరేట్గా ఉండాలి కావాలన్నారు. ఖచ్చితంగా నెల రోజుల లోపల ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, మీకు చేస్తామని చెప్పి నేను మాట ఇస్తా ఉన్నాను. అలాగే ఈ ల్యాబ్ కూడా మొన్న అతను పిలిచి చెప్పాను, చాలా తొందరగా పూర్తి చేయమని.
సార్ బాయ్స్ కూడా కొద్దిగా ఏంటి సార్?
మరి ధన్యవాదాలు.
రోజు సాంబార్ ఉంటుంది కనుక్కోండి ఎమ్మెల్యే గారు. కొంచెం వెనకండి, కొంచెం వెనకండి. బాగోదు, రోజు బాగోదు, ఇలా బాగా ఇచ్చారు.
అలాగే చట్నీ సాంబార్ని కూడా డస్ట్బిన్లో వేయాలి. తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్.